నమస్తే, మీరు చూస్తున్న Desham Kosam Mana Raithu. అయితే ఈరోజు మనం వచ్చేసి చంద్రాయనపల్లి విలేజ్, మాడుగుల మండలం, రంగారెడ్డి డిస్టిక్. సార్ మనకు తెలుసు, పురుషోత్తం రెడ్డి గారు. అయితే మనకు ఇప్పుడు వచ్చేసి ఈ సీజన్లో మనకి అడ్డు నిలువ పందిరి సిస్టంలో మనకి ఇక్కడ sorakaya sagu చేశారు. తర్వాత మనకి బీర కూడా సాగు చేయడం జరిగింది. ఈ రెండు సాగు వివరాలు మరి సార్ని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే. సార్,
నా పేరు పురుషోత్తం రెడ్డి, మాడుగుల మండలం, చంద్రాయనపల్లి విలేజ్.
సార్ అంటే మీరు ఎప్పుడైనా ఏదో ఒక కూర కంపల్సరీ ఉంటుంది సార్. అంటే ఇప్పుడు ఈ సీజన్లో ఏమేమి వేసుకున్నారు సార్?
నా ఈ సీజన్లో మేము సోర వేసినాము, బీర వేసినాము, బొప్పాయి వేసినాము, అక్కడ మన దోశ కూడా వేసినాం.
సార్ ఎంత విస్తీర్ణంలో ఉంటుంది సార్ ఈ sorakaya? ఎంత విస్తీర్ణంలో వేసి?
sorakaya 1.5 ఎకర్ ఉంది.
1.5 ఎకరా. సార్ అంటే ఇక్కడ ఉన్న ఈ పద్ధతిని ఏమంటాం సార్? అంటే మనకి పందిరి వేసారు కదా,
పందిరి స్టీల్ పందిరిలో వేసినాం,
ఓకే, పందిరి పద్ధతిలో వేసుకున్నారు సార్.
వేసుకున్నాం.
అంటే ఇలా ఈ పద్ధతిలో సాగు చేసుకోవాలంటే అంటే మనకు చూసేందంటే ఇక్కడ మల్చింగ్ అవ్వచ్చు, ఇట్లాంటివి చాలా అవసరం ఉన్నట్టుంది. అంటే ఒకే పంటకు వేసుకుంటారా ఈ మల్చింగ్ ఎట్లా సార్?
మల్చింగ్ 1 ఇయర్ ఉంటుంది. త్రీ క్రాప్స్ వేసుకోవచ్చు.
1 ఇయర్ ఉంటుంది. ఓకే, ఒకసారి వేసుకుంటే 3 క్రాప్స్ వస్తుంది.
3 క్రాప్స్.
ఓకే సార్, అంటే ఇప్పుడు ఈ సొరకాయకు ఎలాంటి విత్తనాన్ని ఎంచుకున్నారు సార్?
మేము ఈస్ట్ వెస్ట్ వాళ్ళ వినాయక.
ఈస్ట్ వెస్ట్ వాళ్ళ వినాయక. ఓకే సార్, ఏ మాసంలో మీరు నాటుకోవడం జరిగింది సార్?
మామూలుగా ఆగస్టులో లాస్ట్కు
ఆగస్టులో నాటుకున్నారు సార్. అంటే మనకు 2 నెలలు అవుతుంది.
ఇప్పుడు 2 మంత్స్ అవుతుంది, 2 నెలలు అవుతుంది.
ఓకే సార్, అంటే ఇక్కడ ఇది ఎంత దూరం నాటుకున్నారు సార్ మనకి?
నేను సాలుకు సాలుకు మధ్యన 10 ఫీట్లు, 20 ఫీట్ల మధ్యన 3 3 2 2 వేసేసినాం, డబుల్ డబుల్. ఒక 6 వేసినాం 20 ఫీట్ల మధ్యన.
అంటే ఒక 20 ఫుట్ల మొక్కకు మొక్క మధ్యలో 20 ఫీట్ల డిస్టెన్స్.
దీని మధ్య వెడల్పు ఏమో మధ్యన 10 ఫీట్లు,
ఇది
మొక్కకు మొక్కకు 6 ఫీట్.
మళ్ళీ దాని తర్వాత సాలుకు మధ్యన 3 3 వేసినాం.
ఓకే.
3 3 అంటే 2 2 వేసినాం.
అంటే ఇప్పుడు ఈ ఉన్నాయి కదా సార్ విత్తనాలు మొక్కలు, ఎంత దూరం ఉంటుంది సార్ ఇట్లా?
అదే డిస్టెన్స్
5 ఫీట్లకు ఒకటి.
5.
6 ఫీట్లు 5 ఫీట్లు ఉంటుంది.
ఆహా, ఓకే. 5 ఫీట్ల డిస్టెన్స్లో ఒకే దగ్గర ఎన్ని మొక్కలు పెట్టారు సార్?
రెండు వేసినాం, రెండు రెండు మొక్కలు పెట్టినాం.
రెండు రెండు విత్తనాలు పెట్టుకున్నారు సార్. ఓకే. అంటే ఇప్పుడు ఈ యొక్క ఎన్ని ఇప్పటి వరకు చూస్తే మనకి కొంచెం క్రాప్ కూడా అక్కడక్కడ స్టార్ట్ అయినట్టుంది.
క్రాప్ మొన్ననే ఫస్ట్ టైం అయింది. ఇప్పుడు రేటు కూడా మంచిగా ఉంది, మొక్కలు కూడా మంచిగా ఉన్నాయి, బాగా మంచిగా బాగుంది సార్. నేను అనుకుంటున్నాను మా టార్గెట్ రీచ్ అవుతుందని అనుకుంటున్నాను.
సరే. అంటే ఇప్పుడు దీనికంటే మనకు మెయిన్గా ఆశించేది ఏముంటుంది సార్ ఈ పంటకి?
ఈ మన మామూలుగా ఇది మన తెగులు ఉంటుంది. తెగులు మన బూడిద తెగులు కానీ
సార్.
వేరే 2-3 రకాల తెగులు వస్తుంది. పురుగు కూడా వస్తుంది, పచ్చ పురుగు.
Okay sir.
దాంట్లోకి మందులు కొట్టుకుంటుంటాము. వారం రోజులకు ఒకసారి ఏమన్నా ఒక 4 రోజులకు 5 రోజులకు ఒక 999 కానీ 1261 కానీ 13045 కానీ మూడిట్లో ఏదో ఒకటి ఇస్తాం
ఓకే. ఇది మన డ్రిప్ ద్వారా.
డ్రిప్ ద్వారా.
ఓకే. అంటే ఈ పైన ఏం చేస్తారు సార్ స్ప్రేలు మన?
స్ప్రే చేస్తాం మామూలుగా రిడోమిల్ గోల్డ్ కానీ తెగులుకు రిడోమిల్ గోల్డ్ కానీ మన ఇది కానీ ఏది మన M45 కానీ 40 ఈ రెండిట్లో ఏదో ఒకటి తెగులు మందు.
సరే. ఓకే.
పురుగు మందు మన మామూలుగా ఇది దాన్ని ఏమంటారు
సార్ ఈ పురుగుకి ఏం?
పురుగు మందు అదే ఉంది, ఇది ఉంది పిట్నోపాస్ కొట్టినాము,
పిట్నో పాస్ పెట్టారు,
ఆహా, ఓకే.
ప్లస్ ఇది కూడా కొట్టినాము బెంజెట్,
బెంజిట్ కొట్టారు.
ఆహా, సరే.
ఈ రెండు.
అంటే మనకు ఒక్కసారి కూడా సరిపోద్దా మళ్ళీ?
కాదు కాదు అంటే 3-4 రోజులకు ఒకటి ఏదో ఒకటి మార్చి మార్చి కొట్టాలి.
పురుగును వచ్చినప్పుడు కొట్టాలి,
ఓకే. ఓకే.
ఒకసారి తెగులు మందు కొట్టాలి, ఒకసారి పురుగు మందు కొట్టాలి. ఏదో ఒకటి కొడితే ఏది ఉన్నా అయిపోతుంది అట్లా.
పూత మందు కొట్టాలి.
సరే. అంటే ఇప్పుడు
పూత మందు కూడా బోరాన్ కానీ ఫార్ములా 4 కానీ అవి కూడా మామూలుగా కొడతాం.
ఓకే.
స్ప్రేలో ఏదో ఒకటి స్ప్రే యాడ్ చేస్తాం.
సరే. అంటే ఇప్పుడు వేప నూనె కూడా యాడ్ చేస్తారు.
వేప నూనె కూడా యాడ్ చేస్తాం.
సరే.
ప్రతిసారి వేప నూనె ఉంటుంది ప్రతి మందులో.
సరే. అంటే ఇప్పుడు ఈ మనకు ఈ సొరకాయ వరకు ఎంత ఉంటుంది సార్ ఇది?
సొరకాయ ఎకరన్నర ఉంటుంది.
ఎకరన్నర. దీంట్లో ఎంత విత్తనం పట్టింది సార్?
1 కిలో వాటిని కేజీ 6,500.
కేజీ. సో ఎంత ఉంటుంది సార్ రేట్ ఇది? 6,500 ఉంటుంది. ఓకే సార్. అంటే ఇప్పుడు ఎన్ని రోజులు అవుతుంది సార్ ఏమన్నా తెంపబట్టి కటింగ్?
ఫస్ట్ టైం మొన్న 1 వీక్ కింద తెంపినాము, 3 రోజుల కింద.
సార్.
ఇప్పుడు స్టార్ట్ అయింది. ఇప్పుడు
అచ్చా. ఎట్లా ఉంది సార్ ఇప్పుడు మార్కెట్ ఈ సొరకాయ ఎట్లుంది?
రేటు మంచి మార్కెట్ బాగుంది రేటు.
ఓ
400 అంటే దాదాపు 22-23 రూపాయలకు ఒక పీసు, 15 పీసులు దానికి 400 రూపాయలు అవుతుంది.
సార్.
బీర అయితే 600 రూపాయలు ఉంది 15 కిలోలు దానికి.
సార్. ఓకే.